ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to Telugu Pennidhi spiritual channel. మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం నరుడు చే చేయబడిన పాపాలు, వాటికి ప్రాప్తించే జన్మల గురించి మాట్లాడుకుందాం. ఇది గరుడ పురాణంలో ఉన్న మొదటిది. బ్రాహ్మణుడు అంటే ఏంటో చెప్పాలి. ఇక్కడ బ్రాహ్మణ వంశంలో పుట్టిన ప్రతివాడు బ్రాహ్మణుడు కాడు. ఎందుకంటే బ్రాహ్మణుడు అంటే బ్రహ్మవేత్త అయి ఉండాలి. అంటే వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ తెలిసి పాండిత్యం తెలిసిన వాడు బ్రాహ్మణుడు అంటారు. పాండిత్యం తెలిసిన వాళ్ళని. అంతే తప్ప ఏదో కొన్ని శాఖలు తీసుకొని వాటి కోసం పాటుపడి డబ్బులు సంపాదించేవాళ్ళు బ్రాహ్మణులు కాదు. వాళ్ళు బ్రాహ్మణులే, కాకపోతే ఏంటంటే ఆ స్థాయి కాదు, బ్రహ్మస్థాయి కాదు. బ్రహ్మస్థాయిలో ఉండాలి బ్రాహ్మణుడు అంటే. వేదాలు తెలిసి ఉండాలి, ఉపనిషత్తులు తెలిసి ఉండాలి, మనకున్న అనేక పురాణాలు తెలిసి ఉండాలి. ఇవన్నీ కూడా తెలుసుంటే వాళ్ళు బ్రాహ్మణులు అంటారు వాళ్ళని. బ్రహ్మజ్ఞాని, బ్రహ్మజ్ఞాని అయిన వాడు బ్రాహ్మణుడు అంటారు. వేదాలు, ఉపనిషత్తులు ఇలాంటివన్నీ కూడా ఆ బ్రహ్మజ్ఞానికి తెలిసి ఉంటాయి. బ్రహ్మజ్ఞాని అంటే ఆత్మస్వరూపం తెలిసినవాడు. ఈయన కూడా ఈయన అసలు బ్రహ్మ అంటే బ్రాహ్మణుడు అనే పేరు ఎందుకు వచ్చిందంటే బ్రహ్మజ్ఞానం తెలిసినవాడు బ్రాహ్మణుడు అని చెప్పి పేరు. ఈ బ్రహ్మజ్ఞానం అంటే ఆత్మజ్ఞానం తెలిసి ఉండాలి. జీవుడు దేవుడు విడిగా లేరు, అంతా సమానమే అనే జ్ఞానం ఎవరికైతే కలుగుతుందో వాళ్ళు బ్రాహ్మణులు. అతన్నే బ్రహ్మ అన్నారు. అటు నుంచే వచ్చింది ఈ పేరు, బ్రాహ్మణుడు అనే పేరు వచ్చింది. కాకపోతే అవి వివిధ శాఖలుగా విడిపోయి చిందరవందరగా తయారైపోయింది కలియుగంలో. బ్రహ్మహత్య చేయటం అంటే బ్రాహ్మణుడిని హత్య చేయటం అంటే నేను చెప్పాను కదా ముందు, అలా అలా ఉన్న వాళ్ళని బ్రాహ్మణులు అంటారు. వాళ్ళని కనుక హత్య చేస్తే చండాల జన్మ మరియు క్షయరోగం వస్తుంది. బ్రాహ్మణుడి పట్ల హింస, దీనివల్ల క్రిమికీటకాదులుగా పుడతారు. బ్రాహ్మణుణ్ణి కానీ గోవును కానీ కాలితో తంతే కుంటివాడిగా పుడతాడు. శ్రాద్ధంలో అశుచి భోజనం పెట్టడం వల్ల చిత్రకుష్టు అనే దుర్భర వ్యాధి కలుగుతుంది. బ్రాహ్మణుని పిలిచి దానం ఇవ్వకపోతే అడవిలో తిరిగే నక్కై పుడతాడు. సాటి బ్రాహ్మణ పత్నితో అక్రమ సంబంధం పెట్టుకున్నా కానీ, ఇది బ్రాహ్మణుడు సాటి బ్రాహ్మణుడి భార్యతో అక్రమ సంబంధం పెట్టుకున్నా కానీ ఇదే పరిస్థితి, అడవిలో నక్కలాగా పుడతాడు. దీన బ్రాహ్మణుడికి అపరిశుద్ధ ఆహారం ఇస్తే గూని వ్యాధి వస్తుంది. స్వగోత్ర స్త్రీతో సంపర్కం పెట్టుకుంటే నపుంసక జన్మ వస్తుంది. బ్రాహ్మణుడై ఉండి చేయకూడని పాపాలు చేస్తే, అంటే బ్రాహ్మణుడై ఉండి మద్యం తాగితే దంతరోగి లేదా అష్టవంకరలు ఉన్న జన్మ వస్తుంది. బ్రాహ్మణుడిగా పుట్టి తినకూడని పదార్థాలు తింటే మహోదరం అనే వ్యాధి వస్తుంది. గురుపత్నితో సంగమం చేస్తే దీప పురుగు లేదా క్రిమిగా పుడతాడు. బ్రాహ్మణుడిగా పుట్టి మాంసభక్షణం చేస్తే వ్యాధి ఉన్నవాడుగా పుడతాడు. గాయత్రి జపం సంధ్యావందనం చేయకపోతే, అంటే బ్రాహ్మణుడిగా పుట్టిన తర్వాత గాయత్రి జపం సంధ్యావందనం తప్పనిసరిగా చేయాలి. అలా చేయకపోతే కొంగ జన్మ వస్తుంది.
తాపస స్త్రీని కానీ పతివ్రత అయిన స్త్రీతో కానీ బలాత్కారంగా సంగమం చేస్తే పిశాచ జన్మ వస్తుంది, పిశాచే పుడతాడు. వేదాలు విక్రయం చేస్తే, అంటే బ్రాహ్మణుడిగా పుట్టి వేదాలను కనుక విక్రయిస్తే పులిగా పుడతాడు, పెద్ద పులి. యజ్ఞం అయోగ్యులచే చేయిస్తే ఆడపందిగా పుడతాడు. బ్రాహ్మణుడిగా పుట్టి శూద్ర స్త్రీని వివాహం చేసుకుంటే తోడేలుగా పుడతాడు. తర్వాత చాతుర్వర్ణాల్లో ఎవరు ఏ ఏ పాపాలు చేసినా ఇప్పుడు చెప్పబోయే జన్మలు వస్తాయి. అబద్ధపు సాక్ష్యం చెప్పినవాడు మోగవాడిగా పుడతాడు. పంక్తిలో అంటే పంక్తి భోజనాలు పెడతారు కదా, కొందరికేమో ఇష్టమైన వాళ్ళకి ఒక రకంగా భోజనం, ఇష్టం లేని వాళ్ళకి ఇంకో రకంగా భోజనం పెడితే ఒంటి కన్నున్న జన్మ వస్తుంది. ఒక కన్ను కనిపిస్తుంది, ఒక కన్ను కనపడదు, ఒంటి కన్ను వాడిగా పుడతాడు. విషప్రయోగం చేస్తే ఉన్మాదిగా జన్మిస్తాడు, లేదంటే జడుడైపోతాడు. ఇల్లు తగలబెట్టే కార్యక్రమం చేస్తే, ఎవరిల్లైనా తగలబెడితే బట్టతల వస్తుంది, జన్మ జన్మలుగా బట్టతల వస్తుంది. కన్యాహత్య చేసిన వాళ్ళు చండాల జన్మ లేదా కుష్ఠరోగిగా పుడతారు. కన్యపై అపవాదు వేసిన వాడు నపుంసకుడిగా పుడతాడు. రజస్వల కాని స్త్రీతో కూడినవాడు అడవిలో కొండ చెలువై పుడతాడు. గురువును నిందించిన వాడు జరం లేని అడవిలో బ్రహ్మరాక్షసుడిగా పుడతాడు. దాహంతో చచ్చిపోవాలి, నీళ్లు దొరకవు, ఆహారం దొరకదు, నానా ఇబ్బందులు పడాలి. మిత్రద్రోహం చేసిన వాడు పర్వతం మీద సంచరించే గద్దై పుడతాడు. వ్యభిచారం లేదా నానా స్త్రీలతో సంపర్కం చేస్తే అడవి ఏనుగే పుడతాడు, లేదా దున్నపోతే కూడా పుట్టచ్చు. అదొక కథ ఉంది, అది తర్వాత చెప్పుకుందాం. ఆలయంలో ఆస్తిని కాజేయడం వల్ల శస్త్రం లేని జన్మ వస్తుంది. పిలవకుండా భోజనాలకు వెళ్ళేవాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళు అలా పిలవకుండా భోజనానికి వెళ్తే కాకి జన్మ ఎత్తుతారు. జాగ్రత్తగా ఉండాలి. చాలామంది పిలవని భోజనాలకి వెళ్తారు, పిలవని పేరెంటాళ్ళకి వెళ్తారు, వాళ్ళంతా కాకులుగా జన్మిస్తారు. మధుర పదార్థాలు తెచ్చుకొని ఒక్కడే తింటున్నాడు అంటే మధుర పదార్థాలు తెచ్చుకున్నాడు, అంతలో ఎవరు వచ్చారు వాళ్ళకి పెట్టలేదు, లేదంటే ఇంటికి అతిథి వచ్చాడు వాళ్ళకి పెట్టకుండా ఈడొక్కడు మాత్రమే తింటే కంఠమాల రోగం వస్తుంది, గొంతుకు సంబంధించిన వ్యాధి వస్తుంది. దీనివల్ల తినలేడు, ముద్ద దిగదు గొంతులోకి, నానా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. పైపుతో తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది, బహుశా వాళ్ళంతా ఇలా చేసిన వాళ్ళు అయి ఉండొచ్చు. ఆచారాలు వ్యవహారాలు ఇవన్నీ కూడా పట్టించుకోకుండా తాను ఇష్టం వచ్చినట్టు బతుకుతానంటే అడవి పాపురమై పుడతాడు. దేవాలయ సేవకులకు జీతం ఇవ్వకపోతే కోడి జన్మ. కోడలి ప్రదేశంలో అంటే నాలుగు రోడ్లు కలిసే స్థలం ఉంటుంది కదా, కోడలు అంటారు దాన్ని. దా ఆ ప్రదేశంలో మలమూత్ర విసర్జన చేస్తే అనాచారుడైన శూద్ర జన్మ వస్తుంది. శూద్రులకి ఏముంది, ఆచారాలు తెలియవు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు బతుకుతారు కదా, అలా అశూద్ర జాతిలో పుడతాడు. ఇప్పుడు దానివల్ల ఇబ్బంది లేదు కదా. ఇప్పుడు మంచి వంశంలో పుట్టి ఆచారాన్ని పక్కన పెట్టి నానా ఇబ్బందులు పెట్టే బదులు ఇంట్లో వాళ్ళని కానీ బంధువులను కానీ ఆ కులాన్ని కానీ ఇబ్బంది పెట్టేటప్పుడు నువ్వు వెళ్ళి హ్యాపీగా నువ్వు అవి పాటించని జన్మ పొందునాయనా అని చెప్పి కాలం మీద తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టింది. సో అలాగా మనకి ఆచారాలు వ్యవహారాలు అక్కర్లేదు అనుకున్నప్పుడు అలా వెళ్ళిపోయి అశూద్ర జన్మ ఎత్తుతారు. వనాలను తగలబెట్టడం, అడవులను తగలబెట్టేవాళ్ళు మినుగుడు పురుగే పుడతారు. ఎవరికి ఏది పెట్టకుండా ఒక్కడే తింటాం. చాలామందిలో చూసే ఈ లక్షణాన్ని. ఇంట్లోకేమో నిన్ను తెచ్చుకుంటారు, ఎవరన్నా అతిథి వస్తే అసలు కనీసం వాసన కూడా చూపించరు, అతిథికి పెట్టరు. కనీసం ఇంట్లో భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, లేదంటే భర్త ఉన్నాడు అని కూడా ఉండదు. తెచ్చుకుంది తనొక్కళ్ళే తింటారు. ఇలాంటి వాళ్ళు సంతానహీనులుగా ఉంటారు. అంటే మొత్తం ఒకటే తింటున్నప్పుడు మరి పిల్లలు ఎందుకు, భర్త ఎందుకు, లేదా భార్య ఎందుకు? సింగిల్గా ఉంటే పోలా, ఆడది ఆడే తినొచ్చు, ఆవిడ ఆవిడే తినొచ్చు. సంపాదించుకోవడం, పుష్కలంగా తినటం, పండుకోవటం, పని చేసుకోవటం, ఇంతే, ఇంకెంతకు మించి ఏమి ఉండదు. ఇతరుల నోటి దగ్గర కూడు లాక్కుంటాం, వీళ్ళకి మందబుద్ధి ప్రాప్తిస్తుంది. కొంతమంది ఇతరుల దగ్గర అంటే తినే తినే అన్నాన్ని కూడా తోసేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి చేయబాకండి ఎప్పుడు కూడా. ఎవరి మీద కోపం అన్నం మీద చూపిస్తే మందబుద్ధి అయిపోద్ది, బుద్ధి మందగించేస్తుంది. హరికథ నిరాదరణ అంటే ఇప్పుడు ప్రవచనాలు చెప్తున్నారు. ఒకప్పుడు అంటే హరికథ బుర్రకథలు అని ఇలా వచ్చేయి, ఊళ్ళు ఊళ్ళు తిరిగి చెప్పేవాళ్ళు. ఈరోజు ప్రవచనాలు అవి చెబుతున్నారు. ఇలాంటి వాటిని నిరాకరిస్తే నయం కాని కర్ణశూల రోగం. అంటే ఇప్పుడు వినలేనప్పుడు చెవులు ఎందుకు? అయ్యో మేము పిచ్చి పిచ్చి అంటాం, మంచి కథలేను, దేవుడికి సంబంధించిన వినమన్నప్పుడు చెవులు కూడా అవసరం లేదు కదా, అందుకని కంఠశూల రోగం వస్తుంది. అంటే చెవిటివాడిగా పుడతాడు. సన్యసించి మళ్ళీ వివాహం ఆడితే పిశాచ జన్మ వస్తుంది. సన్యాసం తీసుకున్నావు, అది ఆవేశంగా సన్యాసం తీసుకుందాం అని చెప్పి ఒక ఆలోచన వచ్చింది, సన్యాసం తీసేసుకున్నావు. కానీ అమ్మాయిని చూడగానే మళ్ళీ మనసు పరిగెత్తింది, అప్పుడేమవుతుంది? పిశాచ జన్మ అయిపోతుంది. వివాహానికి విఘ్నాలు కలిగించుట. ఎవరి వివాహానికైనా విఘ్నాలు కలిగిస్తే తోడేలుగా పుడతారు. ఇప్పుడు స్త్రీలు చేయకుండా పనులు తెలుసుకుందాం. ప్రతిదానికి కలహించుకుంటాం అంటే ఒక్కొక్కళ్ళు చాలామందిని చూశాను నేను. ఒక్కొక్క స్త్రీ ఎలా ఉంటుందంటే అయిన దానికి కాని దానికి గొడవ పడుతుంటుంది. వాళ్ళ కారణాలు ఏమొద్దు, ముందు కావాల్సింది గొడవ అంతే. వీళ్ళు జలకలాగా పుడతారు. భర్తను సుఖపెట్టరు కొంతమంది. ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారండి. భర్తను కనీసం దగ్గరికి రానివ్వరు. ఒకవేళ దగ్గరికి రానిచ్చినా వాళ్ళకి నచ్చినప్పుడు మాత్రమే దగ్గరికి రానిస్తారు. వాళ్ళు చెప్పింది వినకపోతే నానా హింస పెడతారు. ఇలాంటి వాళ్ళంతా రెండు తలల పాముగా పుడతారు. పరపురుషుణ్ణి పొందితే, ఒక స్త్రీ తన భర్తను కాక పరపురుషుణ్ణి పొందితే బల్లిగా పుడతారు. వావి వరుసలు వదిలేసి సంపర్కం చేస్తే వికృత మొహంతో పిశాచ జన్మ. కొంతమంది ఈ మధ్యకాలంలో ఆన్లైన్లో కూడా చాలా దరిద్రం తయారైంది. దానివల్ల ఏమవుతుందంటే అక్క తమ్ముడు, అన్నా చెల్లి ఇలా కూడా కొన్ని కొన్ని చోట్ల జరుగుతున్నాయి. మనం చాలా చోట్ల విన్నే ఉంటాం.
అంటే మనం చెప్పుకుంటే బాగోదులేండి ఇందులో, ఎందుకు అనవసరంగా. వావి వరుస ఎరుగని వారు సంపర్కం చేస్తే వికృత మొహంతో పిశాచ జన్మ పుడుతుంది. గర్భపాతం. గర్భపాతం అంటే గర్భస్రావం. గర్భస్రావం చేస్తే ఆటవిక జన్మ. అలాగే సాటి స్త్రీని హత్య చేసిన ఆటవిక జన్మే పుడుతుంది, అంటే అడవిలో పుడతారు. అనేక మందితో పొందుకోరిన స్త్రీ స్థావర జన్మం, లేదా తీగలాగా, లేదంటే దుబ్బుగడ్డి తెలుసు కదా, ఆ దుబ్బుగడ్డిలాగా పుడతారు. మాత్సర్యంతో బాధిస్తే, ఒకళ్ళు సుఖంగా ఉన్నారు, వాళ్ళని చూస్తే వారలేరు కొంతమంది స్త్రీలు, ఎలాగైనా సరే వాళ్ళ కాపురాల్లో చిచ్చు పెట్టాలి. ఇలాంటివన్నీ చేసే స్త్రీ గుడ్డిదానిలా పడుతుంది. అంతే కదా. అప్పుడు ఇతరులు చక్కగా సంతోషంగా ఉన్నారు, నచ్చలేదు ఆమెకి, కళ్ళతోనే చూసేది ఫస్ట్. కళ్ళతో చూసి అబ్బా వీళ్ళ బంధం ఎంత బాగుంది, వీళ్ళని ఎలాగైనా సరే విడగొట్టాలని చెప్పి ఆలోచించేది ఎప్పుడు ఎప్పుడు వస్తుంది? మనం కళ్ళతో చూసినప్పుడే కదా. అందుకని గుడ్డితనం వచ్చేస్తుంది. గుడ్డితనం రావడం వల్ల ఇలాంటి ఎఫెక్ట్లు ఏమి ఉండవు మనకి. కళ్ళ ముందు ఏమన్నా మనకు కనపడదు. అప్పుడు ఇంకేముంది, చక్కగా నీ పని ఏదో నువ్వు చూసుకుంటావు. అంటే అందరూ గుడ్డి వాళ్ళందరూ అలా ఉంటారని కాదు, కానీ మ్యాక్సిమం చాలామంది అలాగే అలా వచ్చిన వాళ్ళే. ఎందుకంటే మనం ఏ పని చేస్తామో దాన్ని బట్టి మనకి నెక్స్ట్ జన్మ ఉంటుంది. ఈ జన్మలో మనం చేసిన దాన్ని బట్టే దాని ఫలితం వస్తుంది మనకి. నిప్పులో చేయి పెట్టామనుకోండి, అది వెంటనే రిఫ్లెక్ట్ అవుతుంది కదా. కరెంట్లో వేళ్ళు పెడితే అది వెంటనే షాక్ కొట్టిద్ది, విసిరి పడేస్తుంది. అలాగే కొన్ని కొన్ని కర్మలు వెంటనే వస్తాయి, కొన్ని కర్మలు ఆలస్యంగా వస్తాయి, మరి కొన్ని కర్మలు జన్మాంతరాలుగా వస్తాయి. కొన్ని కొన్ని కర్మలు చేసిన దాన్ని బట్టి కొన్ని కొన్ని జన్మలు వస్తుంటాయి. పుస్తకం, బంగారం, రత్నాలు ఈ మూడు దొంగతనం చేసిన వాళ్ళు కురూపి, దోమ, గురుడ్డి వాళ్ళు, పుచ్చుగోళ్ళు ఇలా పుడతారు. అన్నం, ధాన్యం, పరిమళ ద్రవ్యాలు దొంగతనం చేసిన వాళ్ళు దీనత్వంతో పుడతారు. ఎలుక, మిడత, చుంచు. ఇప్పుడు ధాన్యం బస్తాలు కొట్టేది ఏంటిది? ఎలుకలు. లేదంటే దొంగతనాలు చేసేవాళ్ళు ఎవరు? దీనత్వంతో ఉన్నవాళ్ళు. అందుకని ఆయా జన్మలు వస్తాయి అన్నమాట. పత్ర, ఫల, పుష్పాలు, కూరలు, గడ్డి వీటిని దొంగతనం చేస్తే అడవి కోతి, నెమలి, మేక, గొర్రె, పాము ఇలా పుడతారు. దూది, చెప్పులు, లోహాలు, దీపాలు ఇవి దొంగతనం చేస్తే నిర్జనత్వం, కపాలి, దీపపురుగు, కొంగలాగా పుడతారు. వస్త్రాలు, పాలు, నీళ్లు, శయ్య అంటే శయ్య అంటే మంచం, ఇలాంటివి దొంగతనం చేసిన వాళ్ళు చేతక పక్షి పడతారు, లేదంటే దరిద్రులుగా పడతారు. జలప్రవాహాన్ని కలుషితం చేసేవాడికి చేప జన్మ వస్తుంది.
అతి కాముకుడైన వాడు గుర్రం జన్మ, లేదంటే దున్నపోతు జన్మ. ఈ కథ మళ్ళీ వేరే దాంట్లో చెప్పుకుందాం. దున్నపోతు జన్మ వచ్చిన కథ ఒకటి ఉంది. ఏది అతి కాముకత్వం ఉన్నవాడికి దున్నపోతు జన్మ వచ్చింది, అదొక కథ ఉంది. మనం చెబుదాం అనుకున్నా చెప్పలా, చెప్పుకుందాం నిదానంగా. అన్ని మంచి మంచి కథలు ఉన్నాయి. స్వకుటుంబ దేశం. కొంతమంది ఇంట్లో పడదు, ఇంట్లో పిల్లి వీధిలో పులి అంటారు కదా, ఇంట్లోనేమో పడదు, ఎవరితో పడదు, వీధిలో మాత్రం విపరీతంగా అసలు ఎంత మంచి పేరు ఉండమంటే అంత మంచి పేరు ఉంటుంది. పిండ దశలోనే చచ్చిపోతారు వీళ్ళు, కడుపులోనే చనిపోతారు. అమ్మకంలో మాయ చేసినా మోసం చేసినా గొడ్లగోపు జన్మ వస్తుంది. అధిక భాగం జన్మలో జంతువు, క్రిమికీటకాలు, పక్షుల జన్మలే. కొన్ని పాపాలకి మనుషుల రూపంలో కూడా అనుభవించాల్సి వస్తుంది. అవి ఎలా ఉంటాయంటే రోగం వస్తుంది. ఎక్కువ శాతం పాపాలకి రోగాలు ప్రాయశ్చిత్తాలుగా ఉంటాయి. ఇవే పాపాలు స్త్రీ పరంగా జరిగితే ఆయా పాపాలు చేసిన వారికి భార్యలుగా వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఉదాహరణకి ఒక కన్యపై అపవాదు వేసిన పురుషుడు ఉన్నాడు అనుకోండి, అతడికి ప్రాప్తించే జన్మ నపుంసక జన్మ. ఇదే పాపం స్త్రీ చేస్తే ఆ నపుంసకుడికి భార్యగా వెళ్ళిద్ది, అంటే కాపురం చేయలేదు ఇంకా. అలాగ వస్తే జన్మలో నరక బాధలు అనుభవించిన తర్వాత భూలోకంలో వాళ్ళు తిరిగి జన్మించినప్పుడు కలిగే జన్మలు ఇవి. సుకృతం దుష్కృతం వాపి భుక్త్యా పూర్వం యదార్జితం కర్మయోగాత్ తదా తస్య కశ్చిత్ వ్యాధి ప్రజాయతే. మృత్యు వచ్చే ముందు పరిస్థితి ఎలా ఉంటుందో చూద్దాం. మృత్యు ఆసన్నం కాగానే దేహం నుండి ప్రాణం విడిపోతుంది. అది ఒక నిర్ణీత సమయంలో ఒక్కొక్కరిని ఒక్కోలా కరుణిస్తుంది. మృత్యు కష్టప్రభావం వల్ల ప్రాణి తాను చేసిన కర్మలన్నింటినీ మర్చిపోతాడు. వాయువు యొక్క వశంలో మేఘం ఉన్నట్లు కాలం యొక్క ఆధీనంలో ప్రాణి ఉంటాడు. ఆ సమయంలో సాత్విక, రాజస, తామస భావాలన్నీ కూడా కాలవశంలో ఉంటాయి. సూర్య, చంద్ర, ఇంద్ర, అగ్ని, వాయు, ఆకాశ, పృథ్వీ, ఔషధ అభావాది అంశాలన్నీ కూడా కాలానుసారం కనుమరుగవుతూ ఉంటాయి. దైవ యోగానుసారం అంటే మన కర్మానుసారం. కర్మే దైవం, దైవమే కర్మ. దైవం అంటే ప్రత్యేకంగా ఎక్కడో కూర్చొని ఇది మన బ్రహ్మలోకంలో కూర్చొని బ్రహ్మేమి నుదుటి మీద రాయడు. మనం రాసిన కర్మ, మనం చేసిన కర్మ ఏదైతే ఉందో అదన్నీ కూడా మన చిత్తంలో గుప్తంగా నిక్షిప్తమై ఉంటాయి. అవన్నీ కూడా క్రమక్రమంగా, అంటే ఇప్పుడు ఒక మొక్క వేసాం, అది కొన్నాళ్ళకి ఫలం ఇస్తుంది, కొన్ని వారాల్లో ఫలాలు ఇస్తాయి, కొన్ని నెలల్లో ఫలం ఇస్తాయి, కొన్ని సంవత్సరానికి ఫలం ఇస్తాయి. ఇలాగా మనం చేసిన కర్మలు కూడా ఒక్కొక్క సందర్భాన్ని బట్టి అవి ఒక్కొక్క పనిని బట్టి ఒక్కొక్క కర్మను బట్టి ఫలితాలు కొన్ని వెంటనే వస్తాయి, కొన్ని నిదానంగా వస్తాయి. మనకి మన దేహానికి వచ్చే రోగాలన్నీ కూడా మనం చేసిన దుష్కృతాల ఫలితాలు, అంటే చెడు కర్మల ఫలితాలు అన్నమాట. ఇంద్రియాలు వికలమై బలం, తేజం, ఓజస్సు, వడి, వడి అంటే వేగం, వేగం కూడా తగ్గిపోతుంది క్రమక్రమంగా. కోటి తేళ్లు ఒక్కసారి కుడితే ఎంత బాధ కలుగుతుందో అంత బాధ కలుగుతుంది. క్రమంగా చైతన్యం స్థానంలో జడత్వం వస్తుంది. శరీరం వేగం మందగిస్తుంది కదా, అప్పుడు ఏమవుతుంది? వృద్ధాప్యం వచ్చినప్పుడు శరీరం మందగిస్తుంది, ఏ పని చేయడానికి సహకరించదు. చేద్దాం చూద్దాం అన్నట్టు ఉంటారు. అంటే ముందు అసలు శరీరం సహకరించదు. మృత్యువు సమీపించిన వాడి పరిస్థితి ఇంతే ఉంటుంది. దేహం సహకరించదు, కాళ్ళు చేతులు సమయానికి పనిచేయవు, బుద్ధి మందగిస్తుంది, నోటి నుంచి మాట రాదు. ఇలా రకరకాల రకరకాలుగా ఇంద్రియాలన్నీ కూడా వెనక మరలిపోతుంటాయి. కానీ జీవుడు మాత్రం బయటికి వెళ్ళడానికి ఇష్టపడక శరీరంలోనే దాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎన్నో ప్రాణం లాక్కిన అనుభవం చేత మృత్యువాసనమైన వాడి ప్రాణం ఎక్కడుందో తెలుస్తుంది యమదూతలకి. దానివల్ల అవలీలగా వాళ్ళు ప్రాణం తీసేస్తారు. గాలం వేసి చేపను లాగినట్టుగా లాగుతారనమాట. ప్రాణం కంఠం దాకా వచ్చి ఇక నేను రాను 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 అని చెప్పి మొరాయిస్తుంది. యమభట్లు మాత్రం కనీసం ఇంత జాలి చూపరు, బిగించి లాగడం మొదలు పెడతారు. యమదండం వేస్తారు కదా, ప్రాణానికి వేసి బిగించి లాగుతారు బయటికి. ఈ పెనుగులాటలో మనిషి ముఖం వికృతంగా మారిపోతుంది. నేను రాను అంటాడు ఒక పక్కన, వాళ్ళు ఏమన్నా లాగుతూ ఉంటారు. ముఖం బిగుసుకుపోతుంది, బిర్ర బిగుసుకుపోతుంది, అల్లాడిపోతుంటాడు ఒక పక్కన, మొరాయిస్తూ ఉంటాడు, నేను రాను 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 అని చెప్పి మొరాయిస్తూ ఉంటాడు. అయినా సరే యమభట్లు జాలి చూపించకుండా లాగుతూ ఉంటారు. దీన్నే మనం ప్రేతకళ అంటాం. నోటి నుండి నురుగు వస్తూ ఉంటుంది, ఊపిరితిత్తులు ఎగిరెగిరి పడుతూ ఉంటాయి, ముక్కు వెంట జీవులకు ధారాపాతంగా నీరు గారుతుంది, ఓ కేకలు వేస్తూ ఉంటాడు. తన వారి పట్ల మమకారం వదులుకోలేక అల్లాడిపోతూ ఉంటారు, హాహాకారాలు చేస్తూ ఉంటాడు. యమదూతల ప్రభావానికి ప్రాణం బయటకు వచ్చేస్తుంది. వస్తూ వస్తూ కూడా తన వారి వైపు ఆర్తిగా జాలిగా చూస్తుంది. ప్రాణాలు బయటకు నిష్క్రమించే సమయంలో ప్రాణాలు బయటకు నిష్క్రమించే సమయంలో ఏమీ కనిపించని చీకటి గుహ యందు పడికొట్టుకుంటున్నట్లు అనుభూతి కలుగుతుంది. రకరకాల పాపాలు చేసిన వారందరికీ మూర్ఛ రూపంలో మృత్యు ఆవహిస్తుంది. కళ్ళు తెరుచుకుంటూ మూసుకుంటూ గుండ్రంగా కదులుతూ ఉంటాయి. వారి వేదనను చూడలేక, తామేమి చేయలేక, అంటే చనిపోతున్న వారి వేదనను చూడలేక, వాళ్ళేమి చేయలేక ముఖం పక్కకు తిప్పుకుంటారు.
ఈ భూమి మీద జన్మించే నరజాతి మొత్తం పూర్వజన్మలోని కర్మఫలాలను భోగిస్తూనూ లేదా దుఃఖిస్తూనూ జీవితం ప్రారంభిస్తారు. పుణ్యులు భోగఫలం, పాపులు దుఃఖఫలం జన్మలోనే తేటతెల్లం అయిపోతుంది. రోగాలతో పుడుతుంటారు కొంతమంది, వాళ్ళంతా పాపాత్ములని అర్థం. అంటే ఇక్కడ శాస్త్ర ప్రకారం, నేను అంటలేదు, పుట్టుకతోనే రోగాలతో పుడుతుంటారు, వాళ్ళంతా కూడా పాపులని అర్థం. పుట్టుకతో మంచి ఆరోగ్యంతో చక్కటి తేజస్సుతో పుడుతుంటారు, వాళ్ళంతా పుణ్యాత్ములని అర్థం. ప్రతి జన్మ వెనకటి జన్మతో లింక్ అయి ఉంటుంది. ప్రతి జన్మ కూడా వెనకటి జన్మలో చేసిన పాపపుణ్యాల ఫలితాల వల్ల వచ్చేదే తప్ప ఉన్నట్లుండి వచ్చే జన్మలు అయితే కావు. ప్రతి జన్మకి అర్థం పరమార్థం. పూర్వజన్మల పుణ్య పాప ఫలితాలు అనుభవించడం కోసమే జీవుడు మానవ రూపంలో జన్మిస్తాడు. నరుడికి కలిగే జన్మ ఏదైతే ఉందో అది రాజు యొక్క గృహమా, యాచకుడి గృహమా, దీనుడి గృహమా అనే అంశాన్ని బట్టి పాపపుణ్యాలు నిర్ణయించవచ్చు తేలిగ్గానే. తీరా జన్మించాక స్వబుద్ధితో జీవి చేసే నరజన్మ కర్మలకు ఈ జన్మలోని కొంతవరకు ఫలితం లభిస్తుంది. అంటే జీవుడు ఏదో పేదవాళ్ళ ఇంట్లో పుట్టాడు, కానీ మనసు ఉన్నతంగా ఉందనుకో, కొంతవరకు ఫలితం అంటే గత జన్మలో చేసిన పాపకర్మలు కొన్ని నశించిపోతాయి. అంటే మంచి పనులు చేస్తే. అందుకే మన శాస్త్రాలు కానీ గురువులు కానీ చెప్పేది ఏంటంటే, మంచిగా ఉండండి, మంచిగా జీవించండి, మంచిని మాత్రమే మాట్లాడండి, చెడు చెయ్యొద్దు, చెడు మాట్లాడొద్దు, చెడు తలంపులు వద్దు. ఏ శాస్త్రం చెప్పినా ఇదే చెప్తుంది, మంచిగా జీవించండి, మంచిగా జీవించండి, ఇదే చెప్తారు ఎవరైనా సరే, ఏ మతమైనా సరే చెప్పే ఒకే మాట, మంచిగా జీవించండి. కష్టాలు, సుఖాలు, భోగం, దైన్యం, సౌఖ్యం, దైన్యం మానవ జన్మలో తిరిగి అతడు చేసే కర్మలను బట్టి లభిస్తాయి. ఇంకా అన్యదా ఎలాంటివి లభించవు. కర్మ విపాకం అంటే అదే మరి. ఒక జన్మలో ఘోర కిరాతక పాపాలు చేసినప్పటికీ, నరకంలో శిక్షలు పొందినప్పటికీ ఆ పాపాలకు తగినట్టే అతడు నీచయంలో జన్మించిన ప్రస్తుత జన్మలో పుణ్యవశాన్ని జీవించవచ్చు. ఇదే పుణ్యం మరి జన్మకు ఉపకరించవచ్చు, అంటే ఉపయోగపడుతుంది. ఈ జన్మలో చేసిన మంచి పుణ్యాలే నెక్స్ట్ జన్మలో సుఖాలుగా వస్తాయి. ఈ జన్మలో చేసిన పాపపుణ్యాలు మరు జన్మకి సుఖాలు దుఃఖాలు ఇస్తాయి. కాబట్టి మనం ఈ జన్మలో ఏం చెయ్యాలి అనే దాని మీదే నెక్స్ట్ జన్మ ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఒకడు ఒకడికి అప్పు ఇచ్చాడు అనుకుందాం. ఆ అప్పు ఈ జన్మలో తీర్చేస్తే ఆ బంధం అక్కడితో కట్ అయిపోతుంది. అదే అప్పు తిరిగి ఇవ్వకుండా చనిపోయాడు అనుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇతను అప్పు తీర్చడం కోసం అతడు జన్మించాలి. అంటే తండ్రిగాను భర్తగానో జన్మిస్తే తప్ప వాళ్ళ రుణం తీర్చుకోవడం కుదరదు. ఎందుకంటే భర్త భార్యకు సేవ చేస్తాడు, తండ్రి కొడుకు సేవ చేయాలి. కొడుకు కొడుకుకి బాకీ ఉంటే తండ్రి దగ్గర ఎలాగైనా గుంజుతాడు. చూస్తున్నాం కదా, ఆస్తి అంతా లాక్కొని రోడ్డు మీద గెంటేయడం చాలామందిని చూస్తున్నాం. కూతుళ్ళలో ఉన్నారు, కొడుకుల్లో కూడా ఉన్నారు. తండ్రి ఆస్తి కోసం అన్నదమ్ములు కొట్టుకున్న సందర్భాలు, తండ్రిని తల్లిని అని కూడా చూడకుండా చంపిన సందర్భాలు అనేకం మనకు రోజు పేపర్లో వస్తూనే ఉన్నాయి కదా. సంచిత, ప్రారబ్ధ, ఆగమ ఈ మూడు కర్మలు ఉంటాయి ప్రతి జీవుడికి. సంచితం అంటే గత జన్మల్లో చేసిన పాపపుణ్యాలు. పుణ్యం ఒక సంచి, పాపం ఒక సంచి. ఇవి సంచిత సంచిత కర్మలు అంటారు వీటిని. ప్రారబ్ధం అంటే ఈ సంచితంలో చేసిన, సంచితంలో ఉన్న, అంటే సంచితంలో పుణ్య పాప ఈ రెండు సంచులు ఉన్నాయి కదా, ఈ రెండు సంచుల్లో పుణ్యం ఎక్కువ ఉంటే ఎక్కువ పుణ్యాన్ని, తక్కువ పుణ్యం ఉంటే తక్కువ పుణ్యాన్ని, ఎక్కువ పాపం ఉంటే ఎక్కువ పాపాన్ని, తక్కువ పాపం ఉంటే తక్కువ పాపాన్ని, ఇలా రెండు కూడా బ్యాలెన్స్డ్గా చేస్తారు. ఎక్కువ పుణ్యం ఉండి తక్కువ పాపం ఉంటే పుణ్యాత్ముడిగా పుడతాడు, కొన్ని మంచి పనులు చేస్తాడు, అప్పుడప్పుడు కష్టాలు అనుభవిస్తాడు. అదే ఎక్కువ పాపం ఉండి తక్కువ పుణ్యం ఉంటే చేసే పాపాలన్నీ పనికిమాలిన పనులన్నీ చేస్తుంటాడు, ఎక్కువ కష్టపడుతూ ఉంటాడు, దుఃఖపడుతూ ఉంటాడు. ఎప్పుడో ఒకసారి చుట్టం చూపుగా సుఖం వచ్చి వెళ్ళిపోతుంది. అదే రెండు ఈక్వల్గా ఉన్నాయి అనుకోండి, పుణ్యము ఫిఫ్టీ పర్సెంట్ పాపము ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి అనుకోండి, లైన్గా ఒక క్రమంలో వెళ్ళిపోద్ది జీవితం. అటు సుఖపడలేడు, ఇటు కష్టపడలేడు. ఇటు సుఖం దక్కదు, ఇంకో పక్కన కష్టం కూడా ఉన్నట్టుంటుంది, సుఖం ఉన్నట్టు ఉంటుంది. రెండు అనుభవిస్తూ సామాన్యంగా వెళ్ళిపోతుంది జీవితం. దీన్ని సంచితం ప్రారబ్ధం అంటారు. ఇప్పుడు ఆగామ కర్మలో, ఆగామం అంటే ఈ జన్మలో చేసే పాపపుణ్యాల ఫలితాలు. ఇవి ఎలా ఉంటాయి? ఈ జన్మలో మంచి పనులు చేస్తే, అంటే పుణ్యం కావాలని కోరుకుంటే మంచి పనులు చేస్తారు. ఇవన్నీ కూడా సంచితంలో పడతాయి, ఆగామిలో పడతాయి. పాపం చేసినా పుణ్యం చేసినా అవన్నీ ఆగామ కర్మల్లో పడతాయి. ఇక్కడ మనం ఒక విషయం చెప్పుకోవాలి. గత జన్మను బట్టే కదా ఈ జన్మ వచ్చింది, గత జన్మలో చేసిన పాప పుణ్యాలను బట్టే కదా ఈ జన్మలో మనం అనుభవిస్తున్నాం. మరి ఇంకా మనం కొత్తగా చేసేది ఏముందండి? గత జన్మల్లో చేసిన పాప పుణ్యాలను బట్టే కదా ఈ జన్మలో ఈ జన్మ వచ్చింది. కాబట్టి మనం ప్రత్యేకంగా చేసేదే ఉంది, అంతా ఈశ్వరుడే చేస్తున్నాడు కదా, అంటే కార్ కర్మే చేస్తుంది కదా అని చెప్పి అనుకోవచ్చు. చాలామంది ఇదే అనుకుంటారు, శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు అని. అంత లేదు, అదంతా ఏదో కొన్ని కొన్ని సందర్భాల్లో వాడతారులే కానీ ఆ మాటని అది కాదు, విషయం వేరు. ఈ ప్రారబ్ధం ఎలాంటిదంటే నువ్వు ఎక్కడ పుట్టాలి అని చెప్పి డిసైడ్ చేస్తుంది. నువ్వు మంచి పనులు చేస్తే రాజకుటుంబంలోనో లేదంటే మంచి వంశంలోనో పుడతావు. చెడ్డ పనులు చేస్తే ఉదాహరణకి పేదవారింట్లో పుట్టావు, అక్కడ నువ్వు ఎంతని సంపాదించగలవు? అక్కడ ఉన్న మైండ్ సెట్ ఎంత ఉంటుంది? ఉదాహరణకి కౌన్ బనేగా కరోడ్పతిలో ఒక అతను పేద కుటుంబం నుంచి వచ్చాడు, కోట్లు గెలిచాడు, కానీ ఈరోజు మళ్ళీ రోడ్ల మీద ఉన్నాడు. ఎందుకు? మైండ్ సెట్ అంత ఉండదు. ఒక వంశంలో, ఒక ఉన్నతమైన వంశంలో పుడితే, ఒక ఉదాహరణకి బ్రాహ్మణ వంశంలో పుడితే మైండ్ సెట్ మంచి యాక్టివ్నెస్ ఉంటుంది. ఎందుకంటే ఆ వంశంలో ఉన్న పరంపర అలాంటిది. ఇప్పుడు తక్కువ అంటే పేదవారి వంశంలో పుట్టావు, ఆ పేదవారి వంశంలో పుడితే ఎలా ఉంటుంది? వాళ్ళ మైండ్ సెట్ కుంచుకుపోయి ఉంటుంది, అంటే కొద్దిగా ఉంటుంది. వాళ్ళు ఎంత దూరం ఆలోచించగలరంటే బిల్ గేట్స్ లాగా ఆలోచించలేరుగా. ఈరోజు మనం ఏం సంపాదించాలి, ఈ రోజుకి మనం ఎంత సంపాదించాలి, ఇంట్లోకి ఏమేమి కావాలి, పిల్లలకి ఏం కావాలి, భార్యకి ఏం కావాలి, భర్తకి ఏం కావాలి, ఇంతే. ఇంతకు మించి వాళ్ళు ఆలోచించలేరు. అదే ఒక బిజినెస్ మ్యాన్ ఇంట్లో పుట్టావు, బిజినెస్ గురించి ఆలోచిస్తావు, ఆ బిజినెస్ని ఎలా ఉన్నత స్థితికి తీసుకెళ్లాలని చెప్పి ఆలోచిస్తావు. ఇలాగా పుట్టే స్థానాన్ని బట్టి వ్యక్తిత్వం ఉంటుంది, వ్యక్తిత్వం ఆలోచన పరిధి ఉంటుంది. ఆ పరిధిని అవి దాటి వెళ్ళలేవు. దాటి వెళ్ళాలనుకుని చేసే ప్రయత్నంలో కష్టాలు అనుభవిస్తావు, సుఖాలు అనుభవిస్తావు, దుఃఖం అనుభవిస్తావు, కానీ ఆ గేటును దాటి వెళ్ళలేవు. అది ప్రారబ్ధ కర్మ, ఒక చోట జన్మించ జన్మించే క్రమం. ఆ తర్వాత భార్య పిల్లలు, నువ్వు చేసిన గత జన్మల్లో చేసిన పాప పుణ్య కర్మల ఫలితాలు ఉన్నాయి కదా, వాటి ఫలితాల్లో నువ్వు అనుభవించదగటానికి వీలుగా భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు. నువ్వు మంచివాడివైతే పేద వంశంలో పుట్టినా మంచి భార్య వస్తుంది, మంచి పిల్లలు వస్తారు. అదే నువ్వు చెడ్డవాడివైతే పేద వంశంలో ఉన్న, ఉన్నత వంశంలో ఉన్న రాచి రంపాన పెడతారు. ఏదో ఒక రూపంలో భార్య పిల్లల హింస. అండ్ ఇంకొకటి ఆరోగ్యం. ఆరోగ్యం ఎప్పుడు యాక్టివ్గా ఉందంటే వాడు పుణ్యాత్ముడు, లేదు ఎప్పుడు రోగాలతో ఉన్నాడంటే వాడు ఖచ్చితంగా పాపాలు చేసినవాడు. ఇలాగా కొన్ని కొన్ని ఈ ముఖ్యంగా ఈ మూడు, జన్మ, భార్య పిల్లలు, ఆరోగ్యం, ఈ మూడు ప్రారబ్ధ కర్మలు అంటారు. ఇక మిగతా మనం చేసేవన్నీ కూడా ఆగామి కర్మలే. ఈరోజు మనం ఒకడికి దానం చేసాం, అది ఆగామిలో పడుతుంది వెళ్ళి. ఈరోజు ఒకడికి కొట్టాం, అది కూడా ఆగామిలో పడుతుంది వెళ్ళి. కొన్ని కొన్ని వెంటనే ఫలితం ఇస్తాయి అని చెప్పి ఇందాక అనుకున్నాం కదా, కొన్ని వెంటనే ఫలితం ఇస్తాయి, కొన్ని సంవత్సరాల తర్వాత ఫలితం ఇస్తాయి, కొన్ని జన్మల తర్వాత ఫలితం ఇస్తాయి. ఇలా ఉంటుంది సంచిత ప్రారబ్ధ ఆగామి కర్మలు. వీటిని అనుసరించే జీవుడి పైన ఉంటుంది. దేహంలోకి రావటం, దేహం విడిచి వెళ్ళటం, ఆరోగ్యంగా ఉండటం, మంచి సంపద, మంచి భార్య, మంచి పిల్లలు, ఇలాంటివన్నీ కూడా మనం చేసుకున్న పుణ్య పాప ఫలితాల వల్లే ఉంటాయి. అందుకే గురువులు, ఋషులు, యోగులు, గ్రంథాలు అన్నీ చెప్పేది, ఏ మతమైనా చెప్పేది మంచిగా జీవించు, మంచిగా జీవించు, మంచిగా జీవించు, ఇవే చెప్తాయి. ఎందుకు? నువ్వు బాగుండాలని.
ఈ మంచిగా ఉండేవాడికి దైవం ఎప్పుడు కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ చెడ్డగా ఉంటాను, నేను చెడ్డగానే బ్రతుకుతాను అంటే దైవం ఎప్పుడు అనుకూలించదు, కష్టాల పాలవుతారు. నేను నా ఇష్టం వచ్చినట్టు బతుకుతానంటే సరే బతుకునాయనా అంటది. ఇందాక మనం కొన్ని కొన్ని కర్మలకి కొన్ని కొన్ని శిక్షలు చెప్పుకున్నాం కదా, అవన్నీ ఒకసారి పరిశీలించి చూడండి. ఒక్కొక్కసారి మళ్ళీ ఇంకోసారి వినండి. ఒక్కొక్క కర్మకు ఒక్కొక్క ఫలితం. ఏ పని అయితే దేనితో చేశాడో అది లేకుండా చేసింది కర్మ. ఒకసారి చెక్ చేసి చూడండి, మళ్ళీ ముందుకు వెళ్ళి ఒకసారి మళ్ళీ వినండి, మీకు తెలుస్తుంది. ఇవన్నీ మళ్ళీ వీడియోలో మళ్ళీ ఇంకోసారి చెప్పుకుందాం. ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై హింద్.